అరుణాచలం వెళ్ళే భక్తులకు విజ్ఞప్తి, తిరుమంజన రాజన గోపురం దగ్గర తిరుమంజన గోపురం దగ్గర ఆరుద్ర రెసిడెన్సీ అని కొత్త హోటల్ అండి. Premium hotel, deluxe and premium and suite rooms అన్నీ ప్రతి ఉంటాయి. చాలా హైజెనిక్గా ఉంటాయి. అంటే యాక్టర్స్, సెలబ్రిటీస్ కూడా ఈ హోటల్లో ఉండేదానికి వీలుగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఇది యూజ్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి. కాంటాక్ట్ నెంబర్ కూడా కింద వీడియో కింద ఇస్తాను. వాష్రూమ్స్ కానివ్వండి, ప్రతిదీ కొత్తది అండి. హాట్ వాటర్, వైఫై అన్నీ ఫ్రీగా ఉంటాయి. ఎవరైతే అరుణాచలంకు వెళ్తారో కొంచెం కంఫర్టబుల్గా మిడిల్ క్లాస్ అబోవ్ ఉన్న వాళ్ళకి ఇది సెట్ అవుతుందండి. రెండు వేల ఐదు వందలు పైనే ఉంటుంది ప్రతి ఒక్క రూమ్ వచ్చేసి. ఏ డీటెయిల్స్ కావాలన్నా కింద నంబర్ ఇస్తాను, వాళ్ళు కాల్ చేసి అడగండి. పక్కనే తిరుమంజన గోపురం పక్కనే ఎదురుగానే ఉంటుంది. శివుడు పుట్టినటువంటి నక్షత్రం ఆరుద్ర నక్షత్రం. ఇది హోటల్ కూడా ఆరుద్ర హోటల్ అన్నమాట. సో హోటల్ చాలా కొత్తదనమాట. ట్వంటీ డేస్ బ్యాక్ ఓపెన్ చేశారు. చూడండి, ప్రతిదీ నీట్గా ఉంటుంది, ఏ డిస్టర్బెన్స్ ఉండదు. ప్రతిదీ మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా గిరి ప్రదక్షిణలో ప్రతిదీ హెల్ప్ చేస్తారు, ప్రతిదీ చెప్తారు. ట్విన్ బెడ్స్ కానివ్వండి, సూట్ రూమ్ కానివ్వండి, సింగిల్ బెడ్ కానివ్వండి, చూడండి ప్రతిదీ నీట్గా ఉంటుంది. ఓకేనా? లైక్ చేసి షేర్ చేయండి, మన తెలుగు వాళ్ళందరికీ షేర్ చేయండి. అలాగే మా ఫాలో ఫాలో చేయండి. మా పేజ్ను ఫాలో చేసిన వాళ్ళకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తారు. Thank you.